పట్ల జాగ్రత్తలు పాటించాలని ప్రజలకు, ప్రయాణికులకు పోలీసులు అవగాహన కల్పించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు దామరగిద్ద ఎస్ఐ రాజు ప్రజలను ఉద్దేశించి రోడ్డు భద్రత నియమ నిబంధనలపై మాట్లాడారు. బైక్లపై అధిక వేగాన్ని నియంత్రించుకోవాలని, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ట్రాఫిక్ నియమాలు పాటిస్తే ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు.
అంతేకాకుండా బండి వాహనాలు నడిపేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా భద్రత పాటించి ఆ సూచనలు పాటించాలని ఆదేశ జిల్లా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన ఎస్ఐ సార్ గారు ఈ రోజు భద్రత కల్పించడం జరిగింది.
అది
ఈ రోజు ఈ అవగాహన కల్పించడం జరిగింది. అందరూ కూడా మనము పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకు మాత్రమే బైక్ ఇవ్వాలి. కానీ ఎక్కువ మనం రోడ్ల పోయి చిన్న పిల్లలకి బైకులు ఇస్తున్నాం, అది చాలా తప్పు. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు మాత్రమే నడపాలనే ఆదేశాలు, నడిపిన వారికి చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకు కూడా మనం కూడా సారోళ్ళ భద్రతను పాటించాలి. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. హెల్మెట్ వల్ల మన భద్రత చాలా ముఖ్యం. ఎందుకంటే హెల్మెట్ లేకుండా పోతే ఎన్నో అపాయాలు జరుగుతున్నాయి, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, కానీ మనం గ్రహించలేకపోతున్నాం. హెల్మెట్ వల్ల కూడా పాటించాలి. ఈ పోలీస్ భద్రతను కూడా మనకు ఎంతో చెబుతుంది, కానీ మనం ఆ భద్రతను పాటించలేము. అందుకని కూడా మనం పోలీసు వాళ్ళకి సహకరించి అందరం మనం కూడా ఆ సహకారాన్ని పొందాలని, మనం కూడా రోడ్డు భద్రత పాటించాలని, ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించి సారులు కూడా సహకరించాలని ఈ అవకాశం ఇచ్చి.